దేవతల రాజధాని ఎలా ఉంటుందో అదే నమూనాతో ఏపీ రాజధాని అమరావతి ఉంటుందని సీఎం చంద్రబాబు అన్నారు రాజధాని కోసం రైతులు ముప్పై మూడు వేల ఎకరాలు స్వచ్ఛందంగా ఇచ్చారని పవిత్ర కార్యక్రమానికి రైతులు సహకరించారని అభినందించారు అమరావతిలోని వెంకటపాలెంలో వెంకటేశ్వర స్వామి ఆలయ విస్తరణకు సీఎం చంద్రబాబు గురువారం భూమి పూజ చేశారు సిమ్స్ లో ప్రారంభించాను ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన కార్యక్రమం అన్నదానం ఎనభై మూడులో ప్రారంభిస్తే నేను రెండు వేల మూడులో ప్రాణదానాన్ని ప్రారంభించి బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవునికి ప్రభుత్వ లాంఛనాలు సమర్పించే సందర్భంలో ఇరవై మూడు క్లేమోరు మైన్స్ నా మీద బ్లాస్ట్ చేస్తే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నాకు భిక్ష పెట్టాడు తప్ప ఇంకోటి కాదని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా అది వెంకటేశ్వర స్వామి మహిమ నేను చిన్నప్పుడు కూడా మా కుటుంబంగా చిన్నప్పటి నుంచి మా ఇంటి దైవం వెంకటేశ్వర స్వామి మా ఇంటి నుంచి చూస్తే మంగాపురం నుంచి ఆ సైడ్ చూస్తే వెంకటేశ్వర స్వామి నామాలు వినపడుస్తాయి ఆయన్ని చూస్తూ బతికాం ఆయన పాద పద్మాల చింతన అనునిత్యం తరించాం ముందుకెళ్ళాం అందుకే ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామికి గన అప్రతిష్ట పాలొచ్చే ఏ పని చెయ్యను ఎవరిని చెయ్యనియనని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా కలియుగ దేవుడనుకున్నప్పుడు ఆ దేవుడి సన్నిధిలో మనం ఉన్నప్పుడు ఒక పవిత్రత ఉండాలి ఒక పరిశుభ్రత ఉండాలి స్వచ్ఛమైన ఆలోచనలు ఉండాలి అప్పుడే దేవుడికి నిజమైనటువంటి భక్తితో మనం పనిచేసే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే మీరందరూ ఒక్కసారి ఆలోచిస్తే నేను ఎప్పుడు పోయినా వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోతే ఎప్పుడు కూడా క్యూలోనే పోతాను ఇప్పుడు కూడా నేను ముఖ్యమంత్రిగా అక్కడ వెళ్ళను ఒక భక్తుడిగా వెళతాను ఒక భక్తి భావంతో వెళతాను వెళ్ళినప్పుడు అక్కడ సామాన్య భక్తుడుగానే ఉండాలి తప్ప ఒక ముఖ్యమంత్రిగా పెత్తందారిగానో లేకుంటే హోదాతో ఉండడం కరెక్ట్ కాదనేది నా భావన నేను వెంకటేశ్వర స్వామిని చూశాను కొంతమంది తప్పులు చేస్తారు తప్పులు చేస్తే చాలాసార్లు చెప్పేవాళ్ళు కొంతమంది మనం అనుకుంది వేరే జన్మలో మనల్ని శిక్ష పడుతుంది మనం నష్టపోతాం అనుకుంటాం కానీ వెంకటేశ్వర స్వామి మాత్రం ఈ జన్మలోనే తప్పు చేసిన వాళ్ళకి శిక్షిస్తాడని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇది నా అనుభవం ఇక్కడ ఉండే పాలక మండలి కావచ్చు ఉద్యోగస్తులు కావచ్చు పూజారులు కావచ్చు ఎవరైనా అక్కడికి పోయిన వాళ్ళు కావచ్చు ఎవరైనా కానీ ఇది నా అనుభవం నేను చూశాను క్లోజ్ గా కూడా వాచ్ చేశాను కానీ ఈరోజు అలాంటి సందర్భంలో మనం ఆలోచిస్తే ఆయన పవిత్రతను ఆయనే కాపాడుకుంటున్నాడు ఈరోజు మీరు ఒక్కసారి ఇక్కడ చూస్తే పోయిన ప్రభుత్వం విధ్వంసం తప్ప ఏమీ మంచి చేసిన సందర్భాలు లేవు ఇక్కడ రైతాంగం మంచి చేసి మంచి సంకల్పంతో భూమిస్తే ఐదేళ్లు ఈ రైతుల్ని ఎంత వేధించాడో ప్రత్యక్షంగా మనం చూపించ చూశాం నరకాన్ని చూపించారు కానీ ఎప్పుడూ దేవుడు ఉంటాడు మీరు ఆ వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నారు ఇక్కడి నుంచి ఏదైతే న్యాయస్థానాన్నించి నేరుగా దేవస్థానానికి యాత్ర కూడా చేసి ఈ రాజధానిని కాపాడుకోవడానికి అనునిత్యం పనిచేసిన ఈ ప్రాంత రైతాంగాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అదే మరిగా ఈరోజు ఈ పవిత్రమైన దేవాలయాన్ని రెండు వందల అరవై కోట్ల రూపాయలతో దీన్ని పూర్తి చేస్తాం నేను ఒకటే దేవస్థానాన్ని కోరుతున్నా ఈ యొక్క అమరావతినే కాకుండా ఈ ప్రాంతాన్ని కాపాడవలసిన బాధ్యత ఈ దేవాలయం పైన ఉంది ఆ శక్తినివ్వాలి ఎనర్జీనివ్వాలి ఆ రెండు వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తిరుపతి ఏ విధంగా అయితే ప్రాంగణం ఉంటుందో అదే విధంగా దీన్ని తయారు చేసే బాధ్యత రెండున్నర సంవత్సరాల్లో పూర్తి చేసే బాధ్యత టీటీడీ తీసుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుతున్నా ఇంకో పక్కన ఈరోజు నేను ఒకటే ఆలోచించాను ఎన్టీ రామారావు గారు ప్రారంభించింది అన్నదానం నేను ప్రారంభించింది ప్రాణదానం మూడోది శ్రీవారి సేవకులు నాలుగోది దేవాలయాల నిర్మాణం భక్తులు ముందుకు రావాలి మీరు ఎంతో ఆస్తులు సంపాదిస్తారు గాని మీ పిల్లలకిస్తే వాళ్ళు అనుభవిస్తారు కొంతమంది పోగొట్టుకుంటారు పవిత్రమైన కార్యక్రమాలు చేస్తే మంచి పని చేశామనే తృప్తి మీకుంటుంది